అండి, నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మిధున రాశి వారి కోసం చాలా చక్కటైనటువంటి వీడియో చేసుకుందాం. అలాగే చాలామంది కే అనే అక్షరంతోటి వాళ్ళ పేరులో మొదటి అక్షరం కేతో మొదలయ్యే వారి కోసం కూడా ఈ వీడియో వాళ్ళ కోసం కూడా చాలా చక్కగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే చాలామందికి డేట్ ఆఫ్ బర్త్, టైము సరిగ్గా తెలియదు. అలాగే నక్షత్రాలు, రాశి అనేది ఏంటో తెలియదండి. మరి మా పేరులో మొదటి అక్షరం కేతో మొదలవుతుంది అనుకునేటువంటి వారి కోసం కూడా వీడియో ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే మనకి మిధున రాశి కిందకి వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారి కోసం కూడా వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ఎందుకంటే నిజంగా ఒక్కొక్కసారి అనిపిస్తుంటది మనం ఎంత అమాయకులమో కదా. అంటే మన జీవితంలో జరిగే సంఘటనలన్నీనండి ప్రతీది కూడా మనం ఎంత మంచి తలపెట్టినా సరే అవతల వాళ్ళు మనకి చెడు చేయడానికి ఎక్కువగా చూస్తున్నారు ఈ రోజుల్లో. ఒక్కొక్కసారి మన మనసు మనకే అనిపిస్తూ ఉంటుంటది, ఇంత సహాయం చేయడం అవసరమా, నా స్వార్థం నేను ఆలోచించుకుంటే ఈరోజు నా లైఫ్ ఇంకోలాగా ఉంటుంది కదా అని అనిపిస్తూ ఉంటుంటది. అది కూడా ఒక రకంగా నిజమేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడ చూసినానండి పాపం మిధున రాశి వాళ్ళ జీవితంలో మోసం, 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 చుట్టూ శత్రువులు. అంటే వీళ్ళు బాగుంటే చూడలేనటువంటి మన అనుకునే మనుషులు. చూడండి ఎంత తేడా ఉందో. బయట వాళ్ళ సరే సరే, కానీ మన అనుకునే మనుషులు కూడా మనం బాగుంటే చూడలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు అంటే మాత్రం ఇలాంటి వాళ్ళ మధ్యన మనం బ్రతుకుతున్నాం అంటే చుట్టూ సముద్రం మధ్యలో ఒక దీవిలో మనం తప్పుడిపోయి ఏంట్రా నా జీవితం అన్నట్టు ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఇప్పుడు మిధున రాశి వారి పరిస్థితి అంతా కూడా. ఎందుకంటే సహాయం చేసిన వాడు కృతజ్ఞతా భావం లేకపోతే ఇంకెందుకు మనం సహాయం చేయడం. అంటే మనకి ఏదో వాళ్ళు చేస్తారని ఎవరికి సహాయం చేయమండి మన జీవితంలో. కానీ మనకి కష్టం ఉంది అంటే మాత్రం అవతల వాళ్ళు ఫోన్ ఆపేసుకోవడం, మనకి కష్టం ఉంది అనుకోగానే మనల్ని చూసి చూడనట్టుగా ముఖం చాటేయడం. అరే వీళ్ళ కోసమా నా జీవితంలో నేను ఇన్ని సంవత్సరాలు త్యాగం చేసింది, వీళ్ళ కోసమా నేను ఇన్ని ఇబ్బందులు పడ్డాను, ఇన్ని కష్టాలు పడ్డాను, నా అనుకునే కుటుంబం కోసమా, వీళ్ళ కోసమా నా జీవితంలో ఇంత త్యాగాలు చేశానని మనలో మనమే మనకి అనిపిస్తూ ఉంటుంటుంది. నా స్వార్థం నేను చూసుకున్నట్లుంటే ఈరోజు నా పొజిషన్ ఒక లెవెల్లో ఉండేది కదా. కానీ నా అనుకునే వారి కోసం బంధువులు, స్నేహితులు, అలాగే కుటుంబం అందరి కోసం ఆలోచించి కదా నేను ఈ నిర్ణయం తీసుకుని ఈరోజు నేను ఇలా ఇబ్బందులు పడుతున్నాను అని అనిపిస్తుంది. కానండి మిధున రాశి వాళ్ళలో ఉన్నటువంటి ఒక గొప్పతనం ఏంటో తెలుసండి, శత్రువుని కూడా ప్రేమించడం.
ప్రేమించిన వాళ్ళు కూడా వదిలేసి వెళ్ళిపోయినా సరే వాళ్ళని కూడా ఒక మంచిగా మీ జీవితం మీరు హ్యాపీగా ఉంటే చాలు అనే లోలోపల ఆనందపడేటువంటి పిచ్చి వాళ్ళే అనుకోవచ్చు మిధున రాశి వాళ్ళు. అంటే ఎవ్వరికీ కష్టం రాకూడదు. నా వల్ల ఎవ్వరికీ కష్టం రాకూడదు. అందరూ సంతోషంగా ఉండాలి. అందరూ ఆనందంగా ఉండాలి. పది మంది చల్లగా ఉంటే చాలు నాకు అనుకునేటువంటి ఒక గొప్ప వ్యక్తిత్వం మన మన మిధున రాశి వాళ్ళలో ఉంటుందండి. అలాగే ఈ మిధున రాశి వాళ్ళు కూడా కొన్ని ఎప్పుడు కూడా మంచే కాదండి, మన మీద చెడు కూడా చాలా సార్లు విజయం సాధిస్తుంటది. అరే అరే ఏంటి నా జీవితంలో ఎలా జరిగింది అంటే, ఒక చెడు అనేది విజయం సాధిస్తే మనం ఒక ఐదు సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతామండి. అది వ్యాపారంలో అవ్వచ్చు, కుటుంబ గొడవల్లో అవ్వచ్చు, అలాగే ఆర్థిక పరిస్థితి అవ్వచ్చు, అలాగే మనం ఏ బిజినెస్లో అయినా సరే మనకి చెడు అనేది మనకి జరిగితే మాత్రం అది బ్యాడ్ టైం అంటాం. కానీ అది జరిగినప్పుడు అది మన చేతుల్లో ఉండదండి. చాలామంది అంటారు, అరే నువ్వు చూసుకోవాల్సింది కదా చూసుకో. చెడు వచ్చేటప్పుడు మంచి ఎలా వస్తుందో మనకి తెలుస్తుంది. కానీ ఈ బ్యాడ్ టైం అనేది తెలియదండి. అది ఏ టైంలో ఎలా కొడుతుంది అనేది మన కల్లో కూడా ఊహించలేము. అంత దారుణంగా ఉంటుంది ఈ బ్యాడ్ టైం అనేది. అలాంటప్పుడు మనం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ బ్యాడ్ టైంలోనే అంటే ఈ చెడు టైంలోనే మనం చాలా జాగ్రత్తగా కూడా ఉండాలి. అలాగే మనం మిధున రాశి వాళ్ళు ఈ నవంబర్ నెల నదీ పరివాహక ప్రాంతాలైనటువంటి చెరువులు, గుంటలు, సముద్ర స్నానాలు, అలాగే నూతుల స్నానాల దగ్గరికి వెళ్ళడం, లేదంటే లోతైనటువంటి నాకు చాలా బాగా ఈతొచ్చు అని చెప్పి పెద్ద పెద్ద గుంటల్లో స్నానాలు చేయడాలు, ఇలాంటివి అన్నీ కూడా విరమించుకోండి. అసలు అలాంటి ప్రదేశాలకి వెళ్ళకపోవడమే నవంబర్ నెల చాలా అంటే చాలా ఉత్తమం. ఎందుకంటే మన టైం బాగోలేదు ప్రజెంట్. మనం మంచి అంటే అక్కడి నుంచి చెడు అని వస్తుంది. మనం ఒక మంచిగా మాట్లాడదామంటే అవతల వాళ్ళు చెడుగా అర్థం చేసుకుంటున్నారు. ఇంత బ్యాడ్ టైం మనకి ఎప్పుడు నడవలేదు. అందుకే చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రతి విషయం కూడా ఆచి తూచి నిర్ణయాలు తీసుకోండి. డబ్బులు ఇచ్చేటప్పుడు కానీ, డబ్బులు తీసుకునేటప్పుడు కానీ, మధ్యవర్తిగా ఉండి ఎవరికైనా డబ్బులు ఇప్పించేటప్పుడు, సంతకాలు పెట్టేటప్పుడు కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మీ మీదే ఉంటుంది. అలాగే మన జాగ్రత్తలు ఎన్ని తీసుకున్నప్పటికీ కూడా కుటుంబంలోని మన మీద నరఘోష మాత్రం విపరీతంగా ఉంటుందండి పాపం మిధున రాశి వాళ్ళ మీద. అది మామూలుగా కాదు, అది మామూలు నరఘోష కాదు. ఏడుపు, ఏడుపు, ఏడుపు. మనం బాగుంటే చూడలేనటువంటి కళ్ళు. మనం చక్కగా అంటే మన బాధలేవో మనం పడుతుంటాం, మన ఇబ్బందులేవో మనం పడుతుంటాం, మన జీవితం ఏదో మనమే పడుతున్నాం. అయినప్పటికీ కూడానండి మన మీద ఈ చెడు అనేది విపరీతంగా ఉంటుందండి.
ప్రతిసారి కూడా ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఇబ్బందులు. కానీ ఈ నరఘోష వల్లండి కుటుంబంలోని గొడవలు, కుటుంబంలోని ఇబ్బందులు, మనసు బాగోలేకపోవట, అలాగే పిల్లలకి తల్లిదండ్రులకి మధ్యనే కొంచెం డిస్టర్బెన్స్, భార్యాభర్తల మధ్యని, అలాగే అత్తగారికి కోడలికి మధ్యన గొడవలు, తల్లిదండ్రులకి పిల్లలకి మధ్యన మనస్పర్ధలు, ఏంటి నా టైం మరీ ఇంతగా బాగుండలేదా అని మనకే అనిపిస్తూ ఉంటది. కానీ మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష వల్ల హ్మ్, అసలు జరిగే పని కూడా జరగదండి. అంటే టైం అనేది బ్యాడ్ అయినప్పుడు కూడా మన మీద నరఘోష కూడా ఎంటర్ అయితే ఎంత దారుణంగా ఉంటదనేది ఈ గత ఐదు ఆరు నెలల నుంచి కూడా మన మిధున రాశి వాళ్ళు పడుతున్నటువంటి బాధలు మనల్ని చూస్తే మనకే తెలుస్తాయి. అంటే ఏడుపండి, మనం ఒక మంచి బట్టలు వేసుకొని ఎక్కడికైనా బయటకు వెళ్తే ఏడుపు, పిల్లలు చాలా చక్కగా రెడీ అయ్యి బయటకు వెళ్ళారంటే పిల్లల మీద ఏడుపు, ఇలా ఉంటుందండి పరిస్థితి అంతా కూడా. అందుకే మీకు ప్రతిరోజు కూడానండి ఇంట్లోని మా పరమేశ్వరుడికి ఎప్పుడు కూడా ధ్యానం చేసుకోవాలండి. పరమేశ్వరుడు ఎందుకంటే మనల్ని ఇప్పుడు రక్షించేవాడు ఆ పరమేశ్వరుడు ఒక్కడే. ఇంట్లో మీకు అవకాశం ఉంటే గుడికి వెళ్ళండి, దర్శనం చేసుకోండి. ఈ శివుడి గుడికి వెళ్ళండి, దర్శనం చేసుకోండి, చక్కగా అభిషేకాలు చేయించుకోండి కుటుంబం అంతా కూడా. లేదు అవకాశం లేదంటే ఇంట్లోనే చక్కగా పటం ముందే పువ్వులే పెట్టుకుని, దీపం పెట్టుకుని చక్కగా పూజ చేసుకుంటూ ఉదయం సాయంత్రం కూడా ఇల్లంతా కూడా ధూపం ఇచ్చుకోండి. అలాగే ఉదయం పూట పక్షులకి ఏమైనా సరే కొంచెం నీళ్ళు కానీ, కొంచెం ధాన్యపు గింజలు కానీ వేస్తూ ఉండండి. సాయంత్రం సంధ్యవేళ టైంలో ఆరు నుంచి ఏడు మధ్యలో ఏమైనా శునకాలు ఏవైనా సరే రోడ్డు మీద ఆకలితో వెళ్తుంటే కొంచెం వాటికి ఆహారం పెట్టడం కానీ ఇలాంటివి చేసినట్లయితేనండి కుటుంబంలో ఏవైనా సరే ఇబ్బందులున్నా, కలతలున్నా, బాధలున్నా, ఏమున్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మన కుటుంబం మీద నరఘోష, నరదిష్టి కానీ, ఏడుపు కానీ, జలసీ కానీ అవి ఏమున్నా సరే వాటి నుంచి భగవంతుడు ఆ పరమేశ్వరుడు మనల్ని చాలా చక్కగా కాపాడుతాడు. అలాగే మరీ మరీ చెప్తున్నాను, మీరు ఈ నదీ పరివాహక ప్రాంతాలైనటువంటి ప్రదేశాలకి ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళకండి. అలాగే ఇంట్లో నుంచి ప్రతిరోజు కూడా బయటకు వెళ్ళేటప్పుడు ఆ పరమేశ్వరుని ధ్యానం చేసుకోండి ఒక్కసారి మనసులో. తండ్రి నేను ఇంట్లోంచి బయటకు వెళ్తున్నాను, క్షేమంగా వెళ్ళి లాభంగా వచ్చేటట్టు చూడు తండ్రి పరమేశ్వర తండ్రి అని చెప్పి మనసులో ఒక్క నిమిషం అతన్ని తలుచుకొని మీరు ఏ పని మొదలు పెట్టినా సరే అది ది- విజయంగా మీరు విజయం సాధిస్తారు. ఆ భగవంతుడు మనల్ని ఎప్పుడు కూడా రక్షిస్తాడండి. మనం ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని బాధల్లో ఉన్నా సరే ఆ పరమేశ్వరుడు మనల్ని ఎప్పుడూ కూడా రక్షిస్తా ఉంటుంటాడు. ఇంకా చాలా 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 విషయాలు తెలుసుకుందాం. అందుకే ఇంకెవరైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి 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 నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి విషయాలు తెలుసుకుందామండి. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.